మన ఇళ్లల్లో వెలుగులు నింపే కరెంట్, దాని వెనుక ఉన్న ఒక పెద్ద కథ గురించి ఎప్పుడైనా ఆలోచించారా? ఈరోజు మనం NTPC గురించి మాట్లాడుకుందాం. అసలు ఒక సాధారణ ప్రభుత్వరంగ సంస్థ దేశ ఇంధన రంగాన్నే శాసించే ఒక మహాశక్తిగా ఎలా ఎదిగింది? ఆ ప్రయాణాన్ని ఇప్పుడు చూద్దాం. అసలు ఒక కంపెనీ కేవలం లాభాలు సంపాదించే సంస్థగా కాకుండా ఒక దేశం మొత్తం గర్వపడే గొప్ప ఆభరణంగా ఎలా మారుతుంది? ఈ గౌరవం ఊరికే రాదు కదా. దీని వెనకున్న రహస్యమేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంతకీ ఈ మహారత్న అంటే ఏంటి? భారతదేశంలో ఒక ప్రభుత్వరంగ సంస్థకు ఇచ్చే అత్యున్నత గౌరవమిది. ఇది కేవలం ఒక పేరు కాదు. ఈ హోదా వస్తే ఆ కంపెనీకి విపరీతమైన ఆర్థిక స్వేచ్ఛ వస్తుంది. అంటే స్వంతంగా వేల కోట్ల రూపాయల నిర్ణయాలు కూడా తీసేసుకోవచ్చు. సరిగ్గా రెండువేల పదిలో NTPC చరిత్రలో ఒక పెద్ద మలుపు వచ్చింది. ఆ సంవత్సరమే ఈ సంస్థకు ప్రతిష్టాత్మక మహారత్న కిరీటం దక్కింది. కాని ఈ స్థాయికి చేరుకోవడానికి కొన్ని దశాబ్దాల కృషి పట్టింది. ఆ ప్రయాణం ఎలా సాగిందో ఒక్కసారి చూద్దాం. సరే, ఈ కథను మనం మొదటినుంచి మొదలు పెడదాం. అసలు NTPC ఎందుకు పుట్టింది, దాని అవసరమేమొచ్చింది? దీనికోసం మనం కొంచెం వెనక్కి వెళ్ళాలి. అంటే పంతొమ్మిది వందల డెబ్భై ఐదు నాటి పరిస్థితుల్ని ఒకసారి గుర్తు చేసుకోవాలి. పంతొమ్మిది వందల డెబ్భైల కాలంలో మన దేశం తీవ్రమైన పవర్ కష్టాల్లో ఉండేది. ఫ్యాక్టరీలు నడిచేవి కావు, ఇళ్లల్లో గంటల తరబడి కరెంటు కోతలు. ఒక్కో రాష్ట్రం ఒక్కోలా, వాటి మధ్య సమన్వయం అస్సలుండేది కాదు. దీంతో దేశ అభివృద్ధి అనే బండి చాలా నెమ్మదిగా నడిచేది. సరిగ్గా ఇలాంటి గందరగోళ పరిస్థితుల్లోనే NTPC రంగంలోకి దిగింది. దాని లక్ష్యం చాలా క్లియర్గా ఉంది. దేశవ్యాప్తంగా భారీ పవర్ ప్లాంట్లు కట్టాలి, ప్రపంచంలో ఉన్న బెస్ట్ టెక్నాలజీని వాడాలి, దేశానికి నిరంతరాయంగా కరెంటివ్వాలి. అంతే.
ప్లాంట్లు కట్టటం అనేది కేవలం మొదటి అడుగు. అక్కడితో కథ అయిపోలేదు. ఆ తరువాత దశలో NTPC కేవలం ఇటుకలు, సిమెంట్తో బిల్డింగ్లు కట్టలేదు. నమ్మకం, విశ్వసనీయత అనే బలమైన పునాదుల మీద తన బ్రాండ్ను నిర్మించుకుంది.
ఇక ఎనభైలు తొంభైల దశకాలను NTPC కి ఒక స్వర్ణయుగంలా చెప్పుకోవచ్చు. ఒకదాని తర్వాత ఒకటి మెగా పవర్ స్టేషన్లు కట్టడమే కాదు, వాటిని నడిపించడంలో కూడా కొత్త రికార్డులు సృష్టించింది. దేశంలో మిగతా పవర్ కంపెనీలన్నింటికీ ఒక బెంచ్ మార్క్గా నిలిచింది.
ఇంతకీ NTPC సక్సెస్ వెనుకున్న సీక్రెట్ ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ప్లాంట్ లోడ్ ఫ్యాక్టర్ లేదా పిఎల్ఎఫ్. ఇదేంటంటే ఒక పవర్ ప్లాంట్ ఏమాత్రం ఆగకుండా ఎంత సమర్థవంతంగా పనిచేస్తుందో చెప్పే ఒక స్కోర్ అనుకోండి. ఈ స్కోర్లో NTPC ఎప్పుడూ టాపర్. అందుకే వాళ్ళ ప్లాంట్లలో లైట్లు ఎప్పుడూ ఆరిపోలేదు. సో మొత్తం మీద మూడు విషయాలు ఎన్టీపీసీకి ఒక బ్రాండ్ ఇమేజ్ తెచ్చిపెట్టాయి. ఒకటి, ప్రాజెక్టులను టైంకి పూర్తి చేయడం. రెండు, ఖర్చును కంట్రోల్లో పెట్టడం. మూడు, ఎప్పుడూ నమ్మకమైన కరెంటునివ్వడం. ఈ మూడే దాని బలం. ఇలా సంపాదించుకున్న పేరు, ప్రతిష్ఠ NTPC ప్రయాణంలో ఒక పెద్ద టర్నింగ్ పాయింట్కు దారితీశాయి. ఇకపై కేవలం ప్రభుత్వం చెప్పిన పనులు చేసే ఒక ఏజెన్సీలా కాకుండా స్వంతంగా నిర్ణయాలు తీసుకునే ఒక పెద్ద కార్పొరేట్ శక్తిగా మారాల్సిన సమయం వచ్చేసింది. ఆ మార్పు పంతొమ్మిది వందల తొంభై ఏడులో నవరత్న హోదాతో మొదలైంది. ఇది ఒక అవార్డు కాదు, ఎన్టీపీసీకి కొత్త రెక్కలు తొడిగినట్టయింది. అప్పటిదాకా కేవలం ఒక నిర్మాతగా ఉన్న కంపెనీ ఇకపై ఒక బిజినెస్ లీడర్గా మారింది. ఈ మార్పు ఎంత పెద్దదో చూడండి. అంతకు ముందు ప్రతి చిన్న విషయానికి గవర్నమెంట్ అప్రూవల్ కోసం ఎదురుచూడాలి. కానీ నవరత్న హోదా వచ్చాక సీన్ మొత్తం మారిపోయింది. NTPC స్వంతంగా పెట్టుబడులు పెట్టడం మొదలుపెట్టింది. పవర్ ట్రేడింగ్ లాంటి కొత్త బిజినెసుల్లోకి కూడా అడుగుపెట్టింది. ఇక నెక్స్ట్ స్టెప్ ఏంటంటే స్టాక్ మార్కెట్. రెండువేల నాలుగులో NTPC పబ్లిక్గా లిస్ట్ అయింది. ప్రభుత్వం దగ్గరే మెజారిటీ షేర్లున్నప్పటికీ ఈ ఒక్క అడుగుతో కంపెనీ పనితీరులో ట్రాన్స్పరెన్సీ పెరిగింది. ఇకపై అది కేవలం ప్రభుత్వానికే కాదు, తనలో పెట్టుబడి పెట్టిన లక్షలాది మందికి కూడా జవాబుదారీగా మారింది. ఇక రెండువేలల చివరి నాటికి NTPC ఒక తిరుగులేని శక్తిగా ఎదిగింది. దాని సైజు, దాని ఆర్థిక బలం, దేశానికి అది ఎంత ముఖ్యమో చూస్తే ఆ అత్యున్నత గౌరవం అంటే మహారత్న కిరీటానికి కేవలం ఒక్క అడుగు దూరంలో నిలిచింది. మహారత్న హోదాకు NTPC అర్హతలను చూస్తే చాలా బలంగా ఉన్నాయి. దేశంలోనే నంబర్ వన్ పవర్ ప్రొడ్యూసర్, కంటిన్యూస్గా లాభాలు, భారీ టర్నోవర్, అంతేకాదు బొగ్గు గనులు, హైడ్రో, రిన్యూవబుల్స్ ఇలా అన్ని రంగాల్లోకి విస్తరించింది. అయితే ఈ మహారత్న కిరీటం అంత ఈజీగా దక్కదు. ప్రభుత్వం పెట్టిన నాలుగు కఠినమైన పరీక్షల్లో పాసవ్వాలి. అవి భారీ నికర విలువ, చాలా పెద్ద టర్నోవర్, స్థిరమైన లాభాలు. వీటన్నిటితో పాటు ప్రపంచస్థాయిలో ఒక గుర్తింపు. ఫైనల్లీ రెండువేల పదిలో ఆ రోజు రానే వచ్చింది. NTPC ఈ అన్ని పరీక్షలను పాసయ్యి భారతదేశపు మొట్టమొదటి మహారత్న కంపెనీలలో ఒకటిగా చరిత్రలో నిలిచిపోయింది. ఓకే, మహారత్న హోదా అయితే వచ్చేసింది. మరి ఈ కొత్త స్టాటస్తో ఎన్టీపీసీకి వచ్చిన పవర్సేంటి? ఫ్యూచర్ని అది ఎలా మార్చబోతోంది?
ఈ హోదాతో NTPC కి ఊహించని స్వేచ్ఛ వచ్చింది. ఉదాహరణకు, గవర్నమెంట్ పర్మిషన్ లేకుండానే ఒకే ప్రాజెక్ట్లో ఏకంగా ఐదు వేల కోట్ల రూపాయల వరకు ఇన్వెస్ట్ చేసే పవర్ వచ్చింది. అంటే ఎంత వేగంగా పెద్ద పెద్ద ప్రాజెక్టులను మొదలుపెట్టగలదో ఆలోచించండి. ఈ కొత్త పవర్తో NTPC తీసుకున్న అతిపెద్ద అడుగు రెన్యూవబుల్ ఎనర్జీ వైపు వెళ్లడం. రెండు వేల ముప్పై రెండు నాటికి ఏకంగా అరవై గిగావాట్ల సోలార్, విండ్ పవర్ను ఉత్పత్తి చేయాలనేది వాళ్ళ టార్గెట్. ఇది చాలా పెద్ద లక్ష్యం. అంటే NTPC తన ఐడెంటిటీనే మార్చుకుంటోంది. అప్పటిదాకా ఇండియాస్ లార్జెస్ట్ థర్మల్ పవర్ కంపెనీగా ఉన్నది ఇకపై సోలార్, విండ్, బొగ్గు, హైడ్రో అన్నింటినీ కలిపి అందించే ఒక ఇంటిగ్రేటెడ్ ఎనర్జీ కంపెనీగా మారుతోంది. సో చివరిగా చెప్పాలంటే, NTPC ప్రయాణానికి సారాంశం ఇదే. కేవలం సైజు పెద్దగా ఉందని మహారత్న హోదా రాలేదు. దాని వెనుక అద్భుతమైన సామర్థ్యం, పక్కా ఆర్థిక క్రమశిక్షణ, అన్నింటికంటే ముఖ్యంగా దేశం పట్ల తిరుగులేని బాధ్యత ఉన్నాయి. NTPC కథ మనందర్నీ ఒక పెద్ద ప్రశ్న దగ్గర ఆపుతుంది. ఒక దేశానికి వెన్నెముకలాంటి ఇంధన దిగ్గజం ఈరోజు మన అవసరాలు తీరుస్తూనే రేపటి మన గ్రహాన్ని ఎలా కాపాడగలదు? ఇది కేవలం NTPC కి సంబంధించిన ప్రశ్న కాదు. ఈరోజు ప్రపంచంలో ఉన్న ప్రతి ఎనర్జీ కంపెనీ ఎదుర్కొంటున్న అతి పెద్ద సవాలు.